Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. కీర్తనలు నూట పదహారు ఆరు. ఈ రోజున నిజంగా ప్రతి వారు అనేకమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు. నిరుద్యోగ సమస్య, గర్భఫలం లేక, వివాహాలు జరగక, భార్యాభర్తల మధ్య సంబంధం సరిగా లేక, ఇలాగ ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో కృంగిపోతున్నట్లయితే దేవుడు చెప్తున్న మాట ఒకటే, మనతో మాట్లాడుతున్నాడు. మనం కృంగి ఉండగా ఆయన మనల్ని రక్షించాడు అంటాడు. విడిచిపెట్టడు. నువ్వు కృంగి ఉంటే దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. నీ పరిస్థితి బాగోపోతే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన శ్రమలో నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవా. నిజమే, ఈ రోజున అనేక సార్లు మేము కృంగిపోతుంటాం, పరిస్థితులు మమ్మల్ని కృంగజేస్తుంటుంటాయి. ఏ సిచ్యువేషన్ అయినా, ఎటువంటి పరిస్థితులు మేము వెళ్తున్నప్పటికీ నీవు మమ్మల్ని లేవనెత్తి బలపరిచే దేవుడు. విన్నవారిని దీవించి బలపరచమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి. ఆమేన్.